హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనకు 133 స్క్వేర్ యార్డ్స్లో ఒక ఇల్లు అయితే సేల్ రావడం జరిగింది. టోటల్గా ఒక 3 హౌసెస్ అయితే ఉన్నాయి, న్యూ కన్స్ట్రక్షన్. ఇది లొకేషన్ వచ్చేసి వరంగల్ హైవే నారపల్లి దగ్గర. ఈ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే. ఇది ఆ ఇళ్ళ దగ్గరకు వెళ్ళే దారి. ఎదురు కనిపిస్తుంది జైన్ కన్స్ట్రక్షన్స్. మనకు ఈస్ట్ ఫేస్లో 133 స్క్వేర్ యార్డ్స్లో హౌస్ అయితే సేల్ కావడం జరిగింది. మనకు గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్గా పార్కింగ్ ఇచ్చారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK ఇవ్వడం జరిగింది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 300 మీటర్స్ మాత్రమే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు నియర్ బై హాస్పిటల్స్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ కూడా ఉన్నాయి. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ ఇండ్లే ఉంటాయి, ఒకసారి చూసుకోవచ్చు మీరు. మంచి లొకేషన్లో ఉంటుంది. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది ఈ హౌస్ అయితే. చుట్టూ ఇండ్లే ఉన్నాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడే ఈ వెంచర్లో కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. మనకు మంచి ఇన్వెస్ట్మెంట్, మంచి ప్రాపర్టీ అయితే దొరుకుతుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే చుట్టూ అన్ని ఇండ్లే అవుతున్నాయి. మంచి బడ్జెట్లో వస్తుంది. ఎదురు కనిపిస్తుంది కదా, అది జైన్ కన్స్ట్రక్షన్స్. అవి 24 ఫ్లోర్స్ అయితే స్టార్ట్ చేశారు వాళ్ళు. మంచి డెవలప్ అవుతుంది ఫ్యూచర్లో. మనకు ఈస్ట్ ఫేస్ ఇండ్లు అయితే సేల్కి రావడం జరిగింది. టోటల్గా 3 ఇండ్లు అయితే సేల్కి వచ్చాయి. మనకు 24-50 డైమెన్షన్లో ఇండ్లు అయితే సేల్కి రావడం జరిగింది. మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి టోటల్గా పార్కింగ్ ఇచ్చారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 2 BHK ఇవ్వడం జరిగింది. ఒకవేళ మనకు కింద కావాలన్నా కూడా కట్టిస్తారు, అది వేరే ప్రైస్ ఉంటుంది. మనకు ప్రజెంట్ G+1కి అయితే 1,05,00,000 అయితే చెప్తున్నారు. 133 గజాలు, 24-50 సైజులతో ఉంది ఈ హౌస్ వచ్చేసి. వరంగల్ హైవేకి ఇది చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టూ చూసుకోవచ్చు, మంచి డెవలప్ అవుతున్న ఏరియా. ప్రజెంట్ అయితే చాలా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. ఎదురు కనిపిస్తుంది కదా, అది జైన్ కన్స్ట్రక్షన్స్. అవి స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ వర్క్ అయితే టోటల్గా 24 ఫ్లోర్స్ అయితే ఉంటుంది. మనకు 2 BHK ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్లో. చూసుకోవచ్చు, వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. ప్రజెంట్ అయితే మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది తక్కువ రేట్లో ఉన్నాయి. ఇంకా 1-2 ఇయర్స్లో అయితే చాలా రేట్లు ఎక్కువైతే అయిపోతుంది. ఇక్కడ డెవలప్మెంట్ అయితే చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ చాలా ఇండ్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయిపోయాయి. దీని ప్రైస్ వచ్చేసి మనకు G+1 ground floor వచ్చేసి పార్కింగ్ టోటల్గా ఫస్ట్ ఫ్లోర్ 2 BHK 1,05,00,000 అయితే చెప్తున్నారు. అలాగే కింద మనకు కన్స్ట్రక్షన్ చేసేయాలంటే అది వేరే కాస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మనం వచ్చి మాట్లాడుకోవచ్చు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది. పక్కన స్కూల్ కూడా ఉంది మనకు, అంజనీ టాలెంట్ స్కూల్ అని. ఈ ఇండ్లకు చాలా దగ్గరలో ఉంటుంది, నియర్ బైలో.
చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే కడుతున్నారు. ఎదురు కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు, 24 ఫ్లోర్స్ అయితే ఉంది. మనకు మంచి కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. G+1, 133 square yards, east face, 24 50 దీని డైమెన్షన్ వచ్చేసి. చుట్టూ అన్ని ఇండ్లే ఉన్నాయి. ఇంకా 1-2 ఇయర్స్లో అయితే ఈ బడ్జెట్ అయితే చాలా ఎక్కువ అయిపోతుంది. ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ఇప్పుడైతే తక్కువ బడ్జెట్ అని చెప్పొచ్చు. ఈ ఏరియాలో హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది ఈ హౌస్ వచ్చేసి. దీని ప్రైస్ ప్రజెంట్ 1,05,00,000 అయితే చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone. Regular అయితే వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది.